హాయ్ అండి, welcome to Lavanya randoms. So ఇవాళ మనం సుమనాస్ డిఎన్డిలో ఉన్నాము. మొత్తం ఫెస్టివల్ కలెక్షన్స్ అనమాట, ఎక్స్క్లూజివ్ వెరైటీ. ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందంటే ఎవ్రీ video కి కూడా కస్టమర్స్ అంతా బాగా ఆదరిస్తున్నారు. నాకు నేను చెప్పడం కాదు, నాకు వాళ్ళు చెప్పింది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫెస్టివల్కి కూడా అద్దరిపోయే కలెక్షన్ అండి. మీరు వెయిట్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. అండ్ కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి, because festival టైంకి రీచ్ అవ్వాలి కాబట్టి. అండ్ వెంటనే వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేసేయండి, అవైలబిలిటీ చెక్ చేసుకోండి. ప్రైజెస్ కానీ డీటెయిల్స్ సైజెస్ కానీ అన్నీ ఉంటాయి video లోనే. మీకు ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అయితే ఉండదు, క్లారిటీగా ఉంటుంది. మీరు యాజ్ it is షాప్కి విజిట్ చేసి ఆ డీటెయిల్స్ అన్ని కనుక్కున్నట్లుగానే ఉంటుంది.
Hi all, welcome to Sumanas D and D clothing అండి. సేమ్ సుమనాస్ డిఎన్డి క్లాతింగ్ అనే నేమ్ తోటే యూట్యూబ్లో ఛానల్ కూడా ఉంది అండ్ డైలీ అప్డేట్స్ కూడా ఉంటాయి. ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వన్ థింగ్ అండి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేది video ఉంటే ఇన్ కేస్ అంటే చెప్పిన డ్రెస్ కాకుండా వేరే డ్రెస్ లేదంటే డ్యామేజ్ ఉంటే ఆ video ఉంటే డెఫినెట్గా నేను రిటర్న్ అనేది తీసుకుంటాను. Without video I cannot accept అండి. నేనే కాదు, ఏ ఛానల్ అయినా ఏ video అయినా ఏ ఎక్కడైనా అది యాక్సెప్ట్ చెయ్యరు. సో dresses కి వస్తే మనకి ఏంటంటే ఇది పింక్ కలర్, అంటే మనకేంటంటే ఇది కొంచెం లావె లావెండర్ పింక్ కి మిక్స్ అయిన కలర్, చైనీస్ కాలర్ లాగా వస్తుంది అండ్ బటన్స్ అనేది ఉంటుంది and just bunch of flowers with embroidery లాగా ఉంటుంది.
Lavender mix.
అండ్ మనకి లైనింగ్ కూడా అవైలబుల్. అండ్ ప్యాంట్ కూడా single tone pant and dupatta వచ్చేసి ఇట్లా మనకి చినాన్ దుపట్టా విత్ గొట్టపట్టి లేస్, చిన్న చిన్న gold బూటీస్ లాగా వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటుంది, బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి. టోటల్ స్ట్రైట్ కట్. జస్ట్ ఇది మనకి thousand forty nine rupees free shipping. M to double X L all sizes are available. Next వచ్చేసి విత్ ఇన్ బడ్జెట్ లో మనకి ఇది ఏంటంటే జస్ట్ చైనీస్ కాలర్, చిన్నగా వీనెక్ వచ్చి ఫోర్ బటన్స్, ఇట్లా ప్లేటింగ్స్ అనేది ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. లైనింగ్ అయితే అవైలబుల్ లేదు. జస్ట్ సింపుల్ గా విత్ ఇన్ బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకు లైనింగ్ అయితే లేదు, స్ట్రైట్ కట్ వస్తుంది. And single tone pant and contrast అసలు స్కై బ్లూ కలర్ లాగా మనకి ఇది దుపట్టా అనేది కొంచెం ఇట్లా హెవీగా ఇచ్చారు. సో చాలా అంటే దుపట్టా వల్ల మనకి రిచ్ లుక్ అనేది ఉంటుంది.
Yeah
back వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, చైనీస్ కాలర్ ఉంటుంది. జస్ట్ ఇది మనకి M to double X L all sizes are available. Eleven hundred and twenty five rupees, eleven hundred and twenty five rupees free shipping.
oh
దీంట్లోనే ఇంకో కలర్, జస్ట్ లైట్ పింక్ కి మనకి యాష్, డార్క్ పింక్ కి బ్లాక్. ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ బుక్ చేసుకోవచ్చు. Just eleven hundred and twenty five rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి pure mul cotton with in budget లో మనకి ఏంటి అంటే స్కాలప్ ఇచ్చారు. ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చి two two three four tassels అనేది ఇట్లా ఇచ్చారు. ఏ లైన్ ప్యాటర్న్ లాగా ఉంటుంది, స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ దామన్ లో కనుక చెక్ చేస్తే ఇట్లా స్లీపింగ్ లైన్, స్టాండింగ్ లైన్స్ తో ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ కట్ వర్క్ కూడా వచ్చింది డౌన్ లో. లైనింగ్ అయితే లేదు, pure mul cotton, single tone pant and dupatta వచ్చేసి ప్లెయిన్ గా వచ్చేసి మనకి గోటపట్టి లేస్ అండ్ చిన్న చిన్న బూటీస్ అనేది ఆల్ ఓవర్ ఇచ్చారు. త్రీ పీస్ సెట్ అండి, విత్ ఇన్ బడ్జెట్ లో ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇది యోక్ దగ్గర ఇచ్చిన ఎంబ్రాయిడరీ హ్యాండ్స్ కూడా విత్ స్కాలప్ తో ఇచ్చారు. Just thirteen double nine free shipping. M to double X double X L all sizes are available.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఖాదీ కాటన్ లో యాక్చువల్ గా ఇది చాలా అంటే చాలా కొంచెం వెయిట్ ఉంటుంది. వీనెక్ ఇచ్చి ఇక్కడ త్రీ మిర్రర్స్ తోటి వైట్ థ్రెడ్ తోటి అవుట్లెట్ చేశారు. హ్యాండ్స్ అయితే ఇన్సైడ్ అటాచ్ అయి ఉన్నాయి. అండ్ ఇది ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది, థిక్నెస్ ఉంటుంది, లైనింగ్ అయితే అవైలబుల్ ఉండదు. అండ్ మనకి ఇది ప్యాంట్ అనేది single tone pant and contrast white with white, white with black combination ఎంత నీట్ గా అంటే యూనిక్ గా చాలా బాగుంటుంది. అండ్ మనకి డౌన్ అలా కూడా టాజిల్స్ అనేది ఉంది, ఆల్ ఓవర్ గా ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది. ఇది మనకి M to double X L all sizes are available, just twelve fifty rupees free shipping. And back కూడా చెక్ చేస్తే ఇలా వస్తుంది, ఏ లైన్ ప్యాటర్న్.
ఓ
ఒకవేళ హిప్ ఉన్న హిప్ కనిపించదు. అండ్ మనకి హ్యాండ్స్ అనేది ఇన్సైడ్ లో ఉన్నాయి. బ్లాక్ అయితే బ్లాక్ అండ్ మనకి జాముని కలర్ అయితే జాముని కలర్ సేమ్ అండి. హ్యాండ్స్ ఇన్సైడ్ లో ఉన్నాయి. జస్ట్ మనకి price twelve fifty rupees free shipping, M to double X L all sizes are available. Next వచ్చేసి కొంచెం రోమన్ సిల్క్ లో మనకి యోక్ అనేది రౌండ్ షేప్ లో ఇచ్చి చెమ్కీస్ తో హైలైట్ చేశారు ఇట్లా. అండ్ మిడ్ లో మనకి చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చారు. అండ్ మనకి దామన్ లో కూడా ఒక స్లీపింగ్ లైన్స్ తోటి ఒక యోక్ they highlight చేశారు ఎంబ్రాయిడరీ. అండ్ లైనింగ్ అనేది క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్. అండ్ కాంట్రాస్ట్ దుప్పటా అండి. దీనికి మనకి ఏంటంటే దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది, two sides elastic and flexible ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసి లాంగ్ దుప్పటా. అండ్ బార్డర్ వచ్చేసి మనకి gold జరీతో చిన్న చిన్న బూటీస్ కాంట్రాస్ట్. అత చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. విత్ ఇన్ బడ్జెట్ లో కూడా ఉంటుంది. మనకి just twelve hundred and forty nine rupees free shipping, straight cut lining అనేది అవైలబుల్ ఉందండి. This is the outlook of the dress. And next వచ్చేసి ఇది కూడా మనకి రోమన్ సిల్క్ లోనే కొంచెం అంటే డిఫరెంట్ గా, అంటే సేమ్ చున్నీ దుపట్టతో కాకుండా ఇక్కడ మనకి వీనెక్ వచ్చి పైప్ అంటే ఇది ఏంది గ్లాస్ బీడ్స్ తోటి కథానా వర్క్ లాగా నీట్ గా ఇచ్చారు.
కర్దన, యా యా
మొత్తం ప్లెయిన్ గా వస్తుంది. అండ్ ఇది స్ట్రేట్ కట్ లైనింగ్ కూడా available, single tone pant and dupatta is the U S P of this dress అండి. మనకి బాందిని దుపట్టా కొంచెం మార్వాడి స్టైల్లో ఇచ్చారు.
అవును
అండ్ గోటపట్టి లేస్ అనేది ఇచ్చారు. ఇట్లా మనకి చిన్న చిన్న స్టోన్స్ లాగా మిడ్ లో ఇచ్చి హైలైట్ చేశారు. అండ్ బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. And M to double X L all sizes are available, just thirteen hundred and fifty rupees free shipping. Next వచ్చేసి ఇది కూడా రోమన్ ఫ్యాబ్రిక్ లోనే మనకి ఏంటంటే యోక్ యూ షేప్ లో వచ్చి ఒక బాక్స్ లో మొత్తం ఎంబ్రాయిడరీ గ్లాస్ థీమ్ తోటి హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా ఒక not work అనేది ఇచ్చారు. హ్యాండ్స్ ఇన్సైడ్ లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఏ లైన్ ప్యాటర్న్, మన లైనింగ్ అయితే అవైలబుల్ లేదు. అండ్ సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ప్యాంట్ కూడా టూ సైడ్స్ ఎలాస్టిక్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్, మనకి యోక్ దగ్గర ఏదైతే కలర్ కాంబినేషన్ హైలైట్ చేశారో డార్క్ గ్రీన్ తోటి మనకి హైలైట్ చేశారు. ఇది మైకా ప్రింట్ అండి. అండ్ ఇది మనకి ఏంటి అంటే బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. A line pattern, M to double X L all sizes are available, thirteen double nine free shipping అండి. ఏ లైన్ ప్యాటర్న్ అంటే కొంచెం హిప్ ఉన్నా కానీ కనిపించదు, కొంచెం నీట్ గా డిగ్నిటీ కూడా కనిపిస్తుంది.
యా
అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం సెమీగా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. చైనీస్ కాలర్ ఇచ్చి ఇది ఓపెనబుల్ బటన్స్ అండి. ఇక్కడ జస్ట్ టూ లైన్స్ అనేది ఎంబ్రాయిడరీ విత్ not work అనేది ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Hands కూడా ఇట్లా స్లీపింగ్ లైన్స్ తో థ్రెడ్ తో అటాచ్ చేశారు. దామన్లో చిన్న చిన్న బంచెస్ అనేది ఫ్లవర్స్ ఇచ్చారు. లైనింగ్ అయితే అవైలబుల్ లేదు. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి చినాన్ దుపట్టా, మనకి ఇట్లా లేస్ లాగా ఇచ్చి టాజిల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. M to double X L all sizes are available. Just thirteen double nine free shipping అండి. ఇది lilac colour, just soft fabric, chinon dupatta. Next వచ్చేసి మనకి ఇది ఖాదీ కాటన్ లో కొంచెం వైట్ అనేది విత్ ఇన్ బడ్జెట్ లో మనకు కావాలి అని అనుకుంటే చాలా అంటే చాలా రిచ్ లుక్ అనేది ఉంటుంది. ఇప్పుడు దీపావళికి కూడా నైట్ టైమ్స్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. యూ షేప్ వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ కర్వ్ లాగా డిజైనింగ్ చేశారు. ఆ కర్వ్ లోపల కూడా మనకి క్లాత్ ఉంది. నెక్ డీప్ గా ఏం కనిపించదు. పింక్ తోటి హైలైట్ చేశారు. అండ్ స్ట్రేట్ కట్ వస్తుంది. దామన్ లో కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ ఇచ్చేసి ప్యాచ్ లాగా ఇచ్చారు. స్కాలప్ కూడా ఉంటుంది. కాట్ క్రేప్ లైనింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. And single tone pant and dupatta వచ్చేసి organza dupatta. One side only plain ఇచ్చారు. ఇంకో సైడ్ అనేది మనకి ఇట్లా యోక్ డీటెయిలింగ్ ఎంబ్రాయిడరీ హైలైట్ చేశారు. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. కాటన్ సారీ లైనింగ్ అయితే available. M to double X L all sizes are available. Just fourteen twenty five rupees free shipping. Next వచ్చేసి సాఫ్ట్ మల్చెందేరి. యోక్ దగ్గర కనుక చూస్తే చిన్న బకెట్ లాగా మనకి ఇక్కడ ఎంబ్రాయిడరీ అనేది వర్క్ తో హైలైట్ చేశారు. ప్లేట్నింగ్స్ వస్తున్నాయి and crepe lining available. All over మనకి డ్రెస్ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న బూటీస్ అనేది ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కి లైనింగ్ అనేది ఉండదు. అండ్ గోటాపట్టి లేస్ అనేది వస్తుంది. Single tone pant and dupatta వచ్చేసి లేస్ తోటి మనకి చిన్న చిన్న బూటీస్ అనేది దామన్లో ఎలా ఇచ్చారో అదే ఇచ్చారు. M to double X L all sizes. Back వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. ఫ్రంట్ మాత్రమే స్టమక్ నుంచి ఫ్రిల్స్ అనేది ఉంది. జస్ట్ మనకి thirteen twenty five rupees free shipping. M to double X L all sizes are available. Next వచ్చి కొంచెం మనకి క్రష్ ఫ్యాబ్రిక్ లో, అంటే ఇది కొంచెం షైనింగ్ ఉంటుంది క్లాత్. యూ షేప్ లో సారీ వి షేప్ లో నెక్ ఇచ్చేసి మనకి gold బీడ్స్ తోటి ఇట్లా జరీతో ఇచ్చి ఒక పికాక్ అనేది చెస్ట్ పార్ట్ లో హైలైట్ చేశారు. విత్ కుందన్స్ కూడా ఉన్నాయి. అండ్ దామన్లు ఇక్కడ ఏదైతే పర్ల్స్ తో ఇచ్చారో మనకి దామన్లో ఫ్లో ఫ్లోరల్ ప్రింట్ తో ఇచ్చారు. అండ్ క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్. సింగిల్ టోన్ ప్యాంట్, కొంచెం సిల్క్ ప్యాంట్ అనేది ఉంది. అండ్ ఆర్గన్జా దుపట్టా అనేది ఇట్లా ఫ్లోరల్ గా వస్తుంది. సేమ్ దామన్లో ఉన్న పికాకే మనకి ఇక్కడ కూడా హైలైట్ చేశారు. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. Just M to double X L all sizes are available. Thirteen double nine free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వాయిలెట్ కలర్, అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత వాష్ చేసినా ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. చిన్న వీనెక్ స్లిట్ లాగా ఇచ్చేసి యోక్ దగ్గర స్క్వేర్ షేప్ లో ఎంబ్రాయిడరీ విత్ గ్లాస్ బీడ్స్ తో హైలైట్ చేశారు. అండ్ గోటాపట్టి లేస్ అనేది వస్తుంది. అండ్ మళ్ళీ ఫ్రిల్స్ అనేది నీట్గా ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ అనేది single tone pant. And dupatta వచ్చేసి మనకి కొంచెం దుప్పట్టా అయితే విడుతులు అయితే తక్కువ ఉంది, ముందే చెక్ చేసుకోండి. మళ్ళీ దుప్పట్టా లెంత్ అనేది తక్కువ అంటే మరీ తక్కువ అని కాదు, జస్ట్ టూ సైడ్స్ కి కొంచెం విడ్త్లో మాత్రం తక్కువ ఉంది.
బిగ్
ఇది M to double X L all sizes are available. Thirteen double nine free shipping, violet colour. And next వచ్చేసి ఆరెంజ్ విత్ పింక్. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి ఏంటంటే నీట్ గా లుక్ కూడా చాలా అంటే రిచ్ లుక్ అనేది ఇస్తుంది. హై ఎక్కువ బ్రాండ్ డ్రెస్ లాగా కనిపిస్తుంది. యూ షేప్ ఇచ్చేసి మొత్తం మనకి ఇది చమ్కీస్ తోటి హైలైట్ చేశారు. మిడ్ లో కూడా బూటీస్ అనేది ఇచ్చారు. ఇది కొంచెం సెమీ క్రేప్ లాగా ఉంటుంది. లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. Pink pink pant, contrast pant అనేది ఇచ్చారు. అండ్ దుపట్టా కనుక అబ్జర్వ్ చేస్తే pink the two to three inches తో బార్డర్ ఇచ్చి total all over orange colour తోటి హైలైట్ చేశారు. ఫోర్ సైడ్స్ టాజిల్స్ కూడా ఉన్నాయి. M to double X L all sizes are available. Fourteen fifty free shipping అండి. అండ్ ఇన్ కేస్ ప్యాంట్ ఎవరికైనా ఇష్యూ ఉంటే మీ సైజ్ ఎల్ అయితే ఎక్సెల్కి వెళ్ళండి. ప్యాంట్ ఇష్యూ ఉంది అని మాత్రం రిమార్క్ తీసుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే ఇవి బ్రాండ్ dresses కావు కాబట్టి. ఇప్పుడు మ్యాక్స్ లో, రిలయన్స్ లో తీసుకునే బ్రాండ్ అది ఎల్ అయితే go for in this X L అండి, బెటర్. అట్లీస్ట్ ఆల్టర్నేషన్ అనేది ఒక ఫిఫ్టీ రూపీస్ లో అయిపోతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ అనే డ్రెస్ అనేది అంటే పాడవ్వద్దు అని ఒక రీజన్ తో go for one extra size అండి.
Yeah,
మల్ కాటన్ అయితే వన్ సైజ్ ఆబ్వియస్ గా వెళ్ళిపోవాల్సిందే. ఇది యూ షేప్ లో వచ్చి ఇక్కడ మనకి పెద్దగా మనకి చెమ్కీస్ తోటి ఎంబ్రాయిడర్స్ తోటి హైలైట్ చేశారు. చిన్న చిన్న బూటీస్ అనేది ఆల్ ఓవర్ డ్రెస్ కి వచ్చాయి. అండ్ మనకి ఏంటంటే స్లీపింగ్ లైన్ లో ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది. And crepe lining available, single tone pant and dupatta కానీ చాలా అంటే చాలా రిచ్ లుక్ ఇస్తుంది. అండ్ స్కాలప్ తోటి మనకి ఇట్లా లేస్ లాగా ఇచ్చారు. పెద్ద ఫ్లవర్స్ తోటి టోటల్ ఫ్లోరల్ ఫ్లోరల్ గా మొత్తం ఇచ్చేసారు. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇట్లా హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా లేస్ లాగా ఇచ్చారు. M to double X L all sizes are available అండి. జస్ట్ ఇది మనకి ఏంటంటే fourteen hundred and twenty rupees free ship, fourteen fifty sorry fourteen hundred and fifty rupees free shipping. M to double X L all sizes are available. Next వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ అండి. కొంచెం ఇది వెయిట్ అయితే ఉంటుంది. అండ్ ఇది ఏంటంటే చైనీస్ కాలర్, హై కాలర్ అనేది వస్తుంది. ఇందులో మనకి ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్. హై కాలర్ అనేది వస్తుంది. చిన్న స్లిట్స్ లాగా ఇచ్చేసి దామ నుంచి ఒక క్రీపర్ లాగా మనకి స్టమక్ వరకు నీట్ గా ఈ ప్రింట్ అది ఏమంటారు
ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా three by fourth hands, hands కూడా ఎంబ్రాయిడరీ విత్ కొంచెం స్లీపింగ్ లైన్స్ తో బ్రౌన్ తోటి హైలైట్ చేశారు. అండ్ లైనింగ్ అయితే అవైలబుల్ లేదు. ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది. Single tone pant and dupatta కనుక అబ్జర్వ్ చేస్తే కొంచెం సాఫ్ట్ దుప్పటా అండి, సాఫ్ట్ ఉంటుంది. అండ్ చిన్న చిన్న బూటీస్ ఆల్ ఓవర్ డ్రెస్ కి వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది ఏ లైన్ కాబట్టి కొంచెం హిప్ ఉంటే ఈజీగా మూవ్ ఆన్ అవ్వచ్చు. Just fifteen hundred and double nine rupees free shipping. దీంట్లో S to double X L five sizes are available. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ సింగిల్ టోన్ లో వస్తుంది. అండ్ యోక్ దగ్గర కనుక విస్కో ఫ్యాబ్రిక్, యోక్ దగ్గర కనుక చెక్ చేస్తే యూ షేప్ లో ఫస్ట్ లైన్ మిర్రర్ అనేది ఇచ్చేసి మొత్తం not work తో ఇచ్చారు. అండ్ మనకి స్ట్రేట్ కట్ వస్తుంది. అండ్ లైనింగ్ అయితే అవైలబుల్ లేదు. అండ్ హ్యాండ్స్ కూడా చాలా వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అండ్ బ్యాక్ వచ్చి U S P of this dress, front yoke దగ్గర ఏదైతే ఇచ్చారో బ్యాక్ కి చిన్నగా మనకి బ్లౌజ్ డిజైన్స్ కి ఎలా పెట్టుకుంటామో అలానే వస్తుంది. అండ్ మనకి దుపట్టా అనేది యూఎస్పీ ఆఫ్ this dress అండి. చాలా అంటే వేరే వేరే డ్రెస్ కి కూడా మనకి దుపట్టా అనేది యూజ్ చేసుకోవచ్చు.
కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్ ఉంటుంది. లైనింగ్ అయితే లేకున్నా కానీ మనకి ఇన్నర్ పార్ట్ అనేది ఏమి కనిపించదు. M to double X L all sizes are available. Just fifteen hundred and fifty rupees, free shipping. M to double X L all sizes are available. Next వచ్చేసి మనకి స్ట్రేట్ కట్ లో ప్యూర్ మల్చందేరి అండి, సాఫ్ట్ మల్చందేరి. ఇక్కడ మనకి పెద్దగా యూ షేప్ లో మనకి ఇట్లా ప్యాచ్ ఇచ్చి దాని చుట్టూతా ఆ స్ప్రింగ్ తోటి జరీలాగా అల్లారు. అండ్ మధ్యలో వైట్ పర్ల్స్ తో హైలైట్ చేసి ఇట్లా ఇట్లా మనకి మధ్యలో మిడ్ పాయింట్ లాగా ఇచ్చారు. అండ్ స్ట్రేట్ కట్ లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లా జిగ్జాగ్ gold జరీ తోటి లైన్స్ ఇచ్చారు. And single tone pant, dupatta వచ్చేసి మనకి ఇలా చెమ్కీస్ తోటి మనకి gold జరీ అనేది హైలైట్ చేశారు. ఇది స్ట్రేట్ కట్ లైనింగ్ ఉంది కాబట్టి మనకి ఏం only thirteen double nine, free shipping. M to double X L all sizes are available. Ash colour. Next వచ్చేసి మనకి మెరూన్. అండ్ ఇది మనకి విచిత్ర సిల్క్. ఇది కూడా ఇది యూ షేప్ లో వచ్చేసి మనకి ఇక్కడ స్టాండింగ్ లైన్స్ తో పార్టీషన్స్ లాగా చేసి మిడ్ లో మనకి ఒకటి బంచ్ ఆఫ్ ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చారు. సింగిల్ టోన్ ప్యాంట్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Hands కూడా ఇట్లా లేస్ లాగా ఇచ్చారు. అండ్ దుపట్టా అనేది చాలా అంటే చాలా ఫ్లోరల్ గా కాంట్రాస్ట్ దుపట్టా. దుపట్టా వల్ల మనకి డ్రెస్ అనేది చాలా రిచ్ లుక్ అనేది వెళ్ళిపోయింది. అండ్ మనకి దీనికి లైనింగ్ అయితే అవైలబుల్ యా అవైలబుల్ అయితే లేదు. క్లాత్ అయితే చాలా థిక్గా ఉంటుంది. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వస్తుంది. Just sixteen double nine, free shipping. M to double X L all sizes are available. Next వచ్చేసి సాఫ్ట్ మల్చందేరి. కలర్ అనేది బ్రౌన్ కూడా కాదు అండ్ పింక్ కూడా కాదు, కొంచెం కలర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇది బకెట్ లాగా ఇచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ నీట్ చెమ్కీస్ తోటి ఇచ్చారు. మిగతా అంతా ప్లెయిన్ వస్తుంది. Hands three by fourth hands. Hands కూడా మనకి యోక్ దగ్గర ఉన్న ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది. లైనింగ్ అయితే క్రేప్ క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. Single tone pant and dupatta కనుక చెక్ చేస్తే మనకి ఇట్లా గోటాపట్టి లేస్ అండ్ మళ్ళీ మనకి ఇట్లా ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారు. M to double X L all sizes are available. Front frills ఉన్నాయి, బ్యాక్ ఫ్రిల్స్ లేవు. Fifteen double nine, free shipping. Orange colour లో ప్యూర్ మల్చందేరి అండి. యోక్ దగ్గర చెక్ చేస్తే మనకి ఫ్లాగ్ కలర్స్ ఏవైతే ఉంటాయో ఆ కలర్స్ తోటి హైలైట్ చేసి జస్ట్ యూ షేప్ లో ఇచ్చి మంచి knot work with outlet of cream colour thread తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Hands కూడా మనకి దీనికి కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. అండ్ అంబ్రెల్లా వస్తుంది. ఇక్కడ మనకి దామన్ నుంచి పైన పార్ట్ వరకు మొత్తం embroidery work with neat finishing అనేది ఉంటుంది. Single tone pant and dupatta వచ్చేసి కాంట్రాస్ట్ అండి. ఆరెంజ్ విత్ గ్రీన్ కి కాంట్రాస్ట్ దుప్పటా. బ్యాక్ వచ్చేసి ఫ్రిల్స్ అనేది ఉంటుంది. Pure cotton lining is available. M to double X L all sizes are available. One five double nine, free shipping. Next వచ్చేసి కొంచెం మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. రష్యన్ సిల్క్ లాగా అంటారు కదా, ఇది కొంచెం రష్యన్ సిల్క్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
Yeah.
అంటే డే అంతా క్యారీ చేసినా మనకి దానికి రిచ్ లుక్ అనేది మన బాడీకి అనేది తెలుస్తుంది. బాడీ హగ్గింగ్ కూడా ఉంటుంది.
యూ షేప్ వచ్చి మొత్తం ఇట్లా gold అంటే గ్లిటర్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడ ఒక ఎంబ్రాయిడరీ, మిగతా అంతా ఫ్లోరల్ ఇచ్చేసి ప్యూర్ కాటన్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. స్ట్రైట్ కట్ వస్తుంది and single tone pant and dupatta వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ వచ్చేసి విత్ మనకి ఫోర్ సైడ్స్ టాజిల్స్ అనేది ఉంటుంది. మనకి ఎక్కడైతే ఈ పార్ట్ అనేది ఇక్కడ కూడా హైలైట్ చేశారు. బ్యాక్ కూడా సేమ్ ఫ్లోరల్ అనేది హైలైట్ చేశారు. ఇది మనకి M to double X L all sizes are available. Fifteen double nine free shipping. Soft అంటే సాఫ్ట్, ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మల్చందేరి. ఎందుకంటే ఫెస్టివ్ సీజన్ కాబట్టి కొంచెం అంటే దివాళీ అంటే నైట్ టైమ్స్ కాబట్టి రిచ్ లుక్ అనేది కనిపించాలి అని గ్లాస్ బీడ్స్ అండ్ ఇట్లా ఎక్కువ హెవీ చున్నీస్ అనేది తీసుకొచ్చాను. బకెట్ లాగా ఇచ్చేసి మనకి యోక్ దగ్గర మాత్రం గ్లాస్ బీడ్స్ పర్ల్స్ తోటి మొత్తం ఆపోజిట్ కలర్ పింక్ తోటి not work అనేది ఇచ్చేసి మిగతా అంతా సింగిల్ టోన్. హ్యాండ్స్ అనేది త్రీ బై ఫోర్త్, హ్యాండ్స్ కి లైనింగ్ లేదు. టోటల్ ఆల్ ఓవర్ డ్రెస్ అనేది లైనింగ్ అనేది ఉంటుంది. Single tone pant and dupatta వచ్చేసి మనకి ప్యూర్ మల్చందేరి దుపట్టా, ఫోర్ సైడ్స్ ఇట్లా gold జరీ తోటి హైలైట్ చేసి టాజిల్స్ అనేది మామూలుగా లీవ్ చేశారు. అండ్ బ్యాక్ వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుంది. ఓన్లీ ఫ్రిల్స్ అనేది ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంది. ఇది మనకి only sixteen hundred and fifty rupees free shipping. M to double X L all sizes are available. ఇది వచ్చి ప్యూర్ రష్యన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మనకి యోక్ దగ్గర కనుక చెక్ చేస్తే వి షేప్ లో గ్లాస్ బీడ్స్ స్కాలప్ మళ్ళీ gold జరీ తోటి ఇచ్చారు. అండ్ దామన్ నుంచి కనుక అబ్జర్వ్ చేస్తే నీట్ గా దామన్ నుంచి కూడా మనకి glass beads, two lines sleeping lines, flower ని అవుట్లెట్ చేశారు విత్ గ్లాస్ బీడ్స్ తోటి. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది అండ్ ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ సేమ్ దుప్పటా అండ్ మనకి కాంట్రాస్ట్ అంటే సేమ్ దుప్పటా అని ఫ్లోరల్ గా మనకి దుప్పటాకు కూడా మనకి గ్లాస్ బీడ్స్ తో హైలైట్ చేశారు. ఫ్రంట్ గ్లాస్ బీడ్స్ ఇచ్చారు, బ్యాక్ మాత్రం ప్లెయిన్ గా వస్తుంది. చాలా అంటే చాలా కంఫర్ట్, కాటన్ లైనింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఇది M to L sorry L to three X L size is available. Two one double nine free shipping. Russian fabric అంటేనే కాస్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది. అండ్ ఫ్లోరల్ గా మనకి హ్యాండ్స్ కూడా ఇచ్చారు. లైనింగ్ అనేది హ్యాండ్స్ ఉండదు, బాడీ పార్ట్ అంతా లైనింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏ లైన్ ప్యాటర్న్ లో మొత్తం సాఫ్ట్ మల్చందేరి. ఇక్కడ మనకి యూ షేప్ లో మళ్ళీ మనకి థర్మకోల్ బాల్స్ అనేది ఇచ్చారు. ఇది ఏ లైన్ ప్యాటర్న్ లో వస్తుంది, లైనింగ్ కూడా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ప్లేన్ వచ్చేసి మనకి ఇట్లా నెట్ పైన మనకి జరీతో ఇచ్చారు. అండ్ దామన్ లో కూడా మనకి అదే జరీ అనేది అవుట్లెట్ చేశారు. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఆర్గన్జా దుప్పటా. మనకి దామన్ లో ఇచ్చిన ఏదైతే వర్క్ అనేది ఉంటుందో సిల్వర్ జరీ తోటి అదే వర్క్ విత్ స్కాలప్ లాగా ఇచ్చారు. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది యాక్చువల్ గా M to double X L, M X M L X L all sizes are available. One six double nine free shipping అండి. ఏ లైన్ ప్యాటర్న్ కాబట్టి హిప్ ఉంటే కనుక కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఇటాలియన్ క్రేప్ అంటారు కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఇక్కడ యూ షేప్ ఇచ్చి మనకి ఏంటంటే ఇక్కడ ప్యాచ్ వర్క్స్ అనేది ఇట్లా హైలైట్ చేస్తారు. ఇది కూడా ఏ లైన్ ప్యాటర్న్. అండ్ మనకి క్లాత్ అనేది చాలా షైనింగ్ ఉంటుంది, కొంచెం స్పేస్ సిల్క్ కి దగ్గరగా ఉంటుంది క్లాత్. ఇక్కడ ఒకటి హై కాలర్ ఇక్కడ సైడ్ వచ్చేలాగా మనకి ఇక్కడ ఒకటి ఆ ప్యాచ్ లాగా ఇచ్చారు. ఇక్కడ ఆల్టర్నేట్ అంటే ఇక్కడ ఇక్కడ గ్యాప్ అనేది ఇచ్చుకుంటూ అండ్ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. Single tone pant and dupatta కనుక అబ్జర్వ్ చేస్తే చిన్న చిన్నగా ఆకులు ఎలా ఉంటాయి ఆకుకి మళ్ళీ చుట్టూతో మనకి రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చి స్కాలప్ అనేది ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి ప్లేన్ వస్తుంది. చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుందండి. ప్యాంట్ కానీ డ్రెస్ కానీ ఇటాలియన్ క్రేప్ అంటేనే స్మూత్ అనేది ఉంటుంది. మనకి ముడత అనేది కూడా రాదు. Just sixteen double nine free shipping M to double X L all sizes are available. Next వచ్చేసి సాఫ్ట్ మల్చందేరి. అండ్ మనకి ఏంటంటే యోక్ డీటెయిలింగ్ కనుక చెక్ చేస్తే యోక్ దగ్గర మనకి బాందిని ప్రింట్ అనేది light pink, dark pink, orange colour colour తో నీట్ గా అవుట్లెట్ చేశారు గ్లిటర్ తోటి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, hands కూడా మనకి బాందిని ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి అంబ్రెల్లా క్రేప్ లైనింగ్ అనేది available. Single pink colour tone తోటి ప్యాంట్ అనేది ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసి యోక్ దగ్గరతో ఇక్కడ మనకి ఫ్లోరల్ లాగా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది. దుప్పటా లెంత్ అయితే ఏం ఇష్యూ ఉండదు. మనకి ఇది ఏంటంటే sixteen double nine rupees free shipping. Soft మల్చందేరి three piece set అవై lining అయితే అవైలబుల్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా మల్చందేరి, కొంచెం క్రష్ మల్చందేరి. ఇదేంటంటే చిన్నగా we V-neck ఇచ్చేసి ఆ స్క్వేర్ షేప్ లో two elephants with glass beads తో ఎంబ్రాయిడరీ తోటి హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి ప్లెయిన్ గా వస్తుంది. అండ్ మొత్తం ఫ్లోరల్ గా మనకి ఇది ఏంటి అంటే మొత్తం అంటే ఆల్ ఓవర్ గా ప్లెయిన్ ఉంటుంది. క్రేప్ లైనింగ్ అనేది వస్తుంది. Single tone pant and dupatta కనుక చెక్ చేస్తే same colour dupatta with white scallop తోటి చిన్న చిన్న బూటీస్ అనేది ఆల్ ఓవర్ దుప్పటా అనేది ఇచ్చారు. అండ్ బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది M to double X L all sizes are available. Just fifteen double nine free shipping. Next lilac colour అండి. యోక్ డీటెయిలింగ్ కనుక చెక్ చేస్తే చిన్నగా వీ నెక్ ఇచ్చేసి గ్లాస్ బీడ్స్ తో టూ అండ్ మధ్యలో స్ప్రింగ్ తో హైలైట్ చేశారు. ఇక్కడ మొత్తం మనకి మనకి బ్లౌజ్ కి ఎలా అయితే వర్క్ వేయించుకుంటామో ఆ వర్క్ లాగానే గ్లాస్ బీడ్స్ మనకి థ్రెడ్ వర్క్ not work లాగా ఇచ్చారు. Hands three by fourth hands, hands కూడా గోటాపట్టి లేస్ అనేది వస్తుంది. లైనింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది, crepe lining and cotton pant అనేది వస్తుంది. అండ్ దుపట్టా కనుక మనకి ఇట్లా దుపట్టా అనేది వచ్చేసి గోటాపట్టి లేస్ అనేది ఫోర్ సైడ్స్ అనేది కొంచెం రిచ్ లుక్ కనిపించేలాగా ఇచ్చారు. బ్యాక్ మాత్రం ఫ్రిల్స్ అనేది ఉండదు, జస్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఫ్రిల్స్ అనేది available. One six five zero అండి, సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది మార్కెట్ లో ఈజీగా వన్ ట్రిపుల్ నైన్ ఉంది. కంపేర్ the prices quality అండి నిజంగా, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ ఓన్లీ డిటిడిసి ద్వారానే నేను కొరియర్ అనేది చేస్తాను. ఇండియన్ పోస్ట్ అయితే ప్లీజ్ మెన్షన్ చేయండి, సెవెన్ టు టెన్ డేస్ పక్కా టైం పడుతుంది. యూ షేప్ వచ్చేసి మనకి స్క్వేర్ లో మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ విత్ గ్లిటర్ తోటి మిర్రర్స్ తోటి హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది కూడా కొంచెం ప్యాచ్ లాగా ఇచ్చారు. మిగతా అంతా ప్లేన్ ఉంటుందండి. Crepe lining available, cotton pant వస్తుంది, ఫ్రంట్ టైయబుల్ అండ్ ఫ్లోరల్ లాగా మొత్తం మనకి వైట్ విత్ బ్లూ కాంబినేషన్ చాలా అంటే చాలా యూనిక్ ఉంది. చాలా తక్కువ పేజెస్ లో చూస్తారు ఇట్లాంటి కలెక్షన్. జస్ట్ మనకి ఇది sixteen double nine free shipping అండి. M to double X L all sizes are available.
ఇది కూడా మనకి ఇటాలియన్ క్రేప్ అండి. చాలా అంటే చాలా స్మూత్, అసలు క్లాత్ లోనే మనకి స్మూత్నెస్ అనేది తెలిసిపోతుంది.
అవును.
అండ్ ఇక్కడ మనకి వీ నెక్ ఇచ్చేసి ఇక్కడ మనకి దుపట్టాది ఇక్కడ హైలైట్ చేశారు, నెక్ డీప్ కనిపించొద్దని. మొత్తం కదానా వర్క్ తోటి స్కాలప్ తో ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది ఏ లైన్ ప్యాటర్న్ లో ఉంటుంది. లైనింగ్ అయితే అవైలబుల్ లేదు. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి లెహరియా ప్యాటర్న్ అంటారు కదా, ఆ ప్యాటర్న్. మళ్ళీ మనకి గోటాపట్టి లేస్, దాని చుట్టూరుతో మనకి మిర్రర్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది దీపావళి టైంకి. And M to double X L all sizes are available. One triple nine free shipping అండి. పింక్ లవర్స్ కి నిజం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
Yeah
దీపావళికి మంచి యూజ్ కూడా పడుతుంది, రిచ్ లుక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ మల్చందేరి. యోక్ డీటెయిలింగ్ కనుక చెక్ చేస్తే స్క్వేర్ షేప్ లో మొత్తం ఎంబ్రాయిడరీ ఇచ్చి గ్లిటర్ తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Hands కూడా మనకి యోక్ they ఇచ్చారు. మిగతా అంతా ప్లెయిన్ వస్తుంది. Crepe lining available, single tone pant. And dupatta కనుక చెక్ చేస్తే ఆర్గన్జా దుపట్టా, బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇందులో ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి. ఏ కలర్ మీ వార్డ్రోబ్ లో లేదో ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ప్యాంట్ ఇష్యూ ఉంటే go for go one size extra అండి.
yeah
అండ్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు మళ్ళీ పెళ్లి సీజన్ వస్తుంది కాబట్టి హల్దీస్ కి విత్ ఇన్ బడ్జెట్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీ నెక్ వచ్చేసి మనకి ఏంటంటే స్క్వేర్ లో ఇక్కడ మనకి మొత్తం గ్లాస్ బీడ్స్ not work తో హైలైట్ చేసి గోటాపట్టి లేస్ అనే స్క్వేర్ షేప్ లో ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మొత్తం ఫ్రిల్స్ వస్తుంది. సింగిల్ టోన్ ప్యాంట్. దుప్పట్టా అయితే విడుతులో కొంచెం మనకి మా అన్ని దుప్పటాస్ కంటే కొంచెం దుప్పట్టా లెంత్ అయితే మరీ తక్కువ కాదు, two point three meters dupatta అయితే ఉంది. మొత్తం లెహేరియా ప్యాటర్న్ లాగా వాళ్ళు gold line and one yellow line లాగా ఇట్లా కొంచెం క్రష్ గా వచ్చింది. And M to double X L all sizes are available. Fifteen double nine free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సాఫ్ట్ మల్చేందిరు. This is the fourth pattern I'm showing అండి. లిటరల్ గా ఏ కలర్ అయితే మీ దగ్గర లేదో ఆ కలర్ మీరు తీసుకోవచ్చు. అండ్ స్క్వేర్ షేప్ లో మనకి ఏంటంటే జస్ట్ ఇక్కడ ఒక థీమ్ లాగా ఇచ్చారు. టూ మెంబర్స్ ని మళ్ళీ గ్లిటర్ తోటి మిర్రర్స్ తో హైలైట్ చేశారు. అండ్ ఇది కుంకుమ కలర్. హ్యాండ్స్ అనేది three by fourth hands. Hands కూడా యోగ్దే ఇచ్చారు. మిగతా అంతా ప్లేన్ వస్తుంది. క్రేప్ లైనింగ్ అనేది available. Single tone pant and మన మొత్తం ఫ్లోరల్ గా ఇట్లా దుప్పటా అనేది రిచ్ లుక్ కనిపించేలాగా దుప్పటా అనేది హైలైట్ చేశారు. ఇది మొత్తం ఏ లైన్ ప్యాటర్న్స్, ఎంత నీట్ గా అంటే అంత నీట్ గా. ఇందులో ఈ ప్యాటర్న్ లో నేను ఏదైతే చూపించానో M to three X L sizes are available అండి. సారీ, మిగతా పింక్ లో, గ్రీన్ లో, బ్లూ లో అండ్ మెరూన్ లో త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్. నెక్స్ట్ వచ్చి కొంచెం క్రష్ లో మల్చేందేరి. మనకి ఏంటంటే యోక్ దగ్గర ఇట్లా మనకి వైట్ థ్రెడ్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడ ఒక designer లాగిచ్చి మొత్తం not work తో ఒక ఫ్లవర్స్ ని హైలైట్ చేసి దామన్ నుంచి మనకి స్టమక్ వరకు ఒక నీట్ గా not work అనేది ఇచ్చారు. అండ్ లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది క్రేప్ the. And మనకి ఏంటంటే సింగిల్ టోన్ ప్యాంట్, దుప్పటా వచ్చేసి dual colour, pink with light అంటే లైట్ అండ్ డార్క్ కలర్స్ తోటి హైలైట్ చేయడం వల్ల బ్యాక్ కూడా ఫ్రిల్స్ అనేది ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ ఏంటంటే fifteen double nine free shipping. M to double X L all sizes are available.
ఇందులో మనం this is a fifth pattern I'm showing అండి. M to three X L size వరకు అవైలబుల్.
Yeah!
ఇది యోక్ దగ్గర సేమ్ స్క్వేర్ షేప్ ఇచ్చి గ్లిటర్ తోటి మంచిగా ఇట్లా మనకి ఏంటంటే మ్యాప్స్ లో ఎట్లా డివిజన్ అవుతుందో అలా హైలైట్ చేశారు.
హ్మ్.
హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Hands కూడా ఇట్లా మనకి ఫ్లోరల్ అనేది వస్తుంది. మిగతా పార్ట్ అంతా ప్లెయిన్, మొత్తం మనకి ఏంటంటే క్రేప్ లైనింగ్ ఉంటుంది. Single tone pant and dupatta వచ్చేసి ఇట్లా మనకి యోక్ దగ్గర ఏదైతే మనకి మ్యాప్ షేప్ లాగా అన్నానో అదే సేమ్ ఫ్లోరల్ గా మనకి దుపట్టాకు వస్తుంది. ఫ్రంట్ అయితే ఇది ఏ లైన్ ప్యాటర్న్ కాబట్టి బ్యాక్ అనేది ఫ్రిల్స్ ఉండదు.
అవును.
M to double X L all sizes are available. Sixteen fifty free shipping. మనకి ఇక్కడ యూ షేప్ లో మనకి మొత్తం పర్ల్స్ తోటి గ్లాస్ బీడ్స్ తో హైలైట్ చేశారు. డబల్ లేయర్ లాగిచ్చి మీ మధ్యలో మనకి పర్ల్స్ తో రౌండ్ గా సీజెట్స్ లాగా ఇచ్చారు. హ్యాండ్సే యూఎస్పి అండి.
హుహు.
హ్యాండ్స్ ప్రతిదీ కూడా మనకి ప్లేన్ ఇస్తారు ఏ దాంట్లో అయినా కానీ, జనరల్ గా ఎక్కువ వాటికి. ఇందులో చిన్న చిన్నగా ఇక్కడ ఏదైతే హైలైట్ చేశారో హ్యాండ్స్ మొత్తం అలా వచ్చి ఒక గ్లాస్ బీడ్స్ తోటి ఒక లైన్ అనేది హైలైట్ చేశారు. మొత్తం మనకి ఇలా ప్లేన్ వస్తుంది, లైనింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. Single tone pant and dupatta వచ్చేసి ప్యూర్ మల్చందేరి దుపట్టా వస్తుంది. బ్యాక్ అయితే ఫ్రిల్స్ అనేది ఉండదు, జస్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఫ్రిల్స్ అనేది available. One seven double nine free shipping అండి. నేను ఇంత క్లియర్ గా ఏ లైనింగ్ అవైలబుల్ ఉంది, అవైలబుల్ ఉందా లేదా, హ్యాండ్స్ ఉన్నాయా అని చెప్తున్నాను.
<giggles>
ప్లీజ్ మేడం దానికి లైనింగ్ ఉందా అంటారు.
యాహ్! యాహ్!
సో అట్లా అంటే మీరు అడగడం తప్పు కాదు. ఇన్ కేస్ నేను పర్చేస్ చేసినప్పుడు నేను కూడా అడిగాను. బట్ ఏంటి అని అంటే నేను తీయడం వల్ల ఫోల్డింగ్ అనేది మిస్ అవుతుంది. ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అండి. ఏదైనా ఇష్యూ ఉంటే బ్యాక్ వెళ్ళి video ట్వైస్ చూడండి, నో ఇష్యూ. బట్ ఏంటంటే నేను ఇంత మంచిగా చెప్పినా మళ్ళీ నేను ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో ఏదైనా డ్యామేజ్ ఉండి రీప్లేస్ ఏదైనా చెప్పింది కాకుండా వేరే వస్తే రిటర్న్ పక్కా చేస్తాను. బ్లాక్ ఫ్లవర్స్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మనకి వీ నెక్ అనేది వచ్చి మనకి పర్ల్స్ తో హైలైట్ చేశారు. ఇక్కడ స్క్వేర్ షేప్ లో మిర్రర్స్ ఒక లైన్, మిర్రర్స్ ఒకటి అండ్ థ్రెడ్ తో not work లాగా మంచిగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మొత్తం ఎంబ్రాయిడరీ అండి, పింక్ కలర్ అండ్ మొత్తం సాఫ్ట్, మనకి సాఫ్ట్ మల్చందేరి త్రీ లైన్స్ స్కాలప్ ఇచ్చారు. Pure sixty sixty cotton lining అయితే అవైలబుల్ ఉంటుంది బ్లాక్ కలర్ తో. కాటన్ ప్యాంట్ అండ్ దుపట్టా కనుక చెక్ చేస్తే స్కాలప్ వస్తుంది అండ్ పింక్ తోటి ఫ్లవర్స్ అనేది ఉంటుంది. బ్యాక్ అనేది ఎక్కువ పెట్టారు, లెంత్ అయితే ఏం ఇష్యూ లేదండి. విడుతులో మాత్రం కొంచెం తక్కువ ఉంది, చెక్ చేసుకొని తీసుకోండి. One triple nine free shipping, M to double X L all sizes are available. Next వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ లో మనకి ఏంటంటే ఇక్కడ అంగ్రక ప్యాటర్న్ లాగా ఇచ్చారు. మొత్తం ఎంబ్రాయిడరీ అండి. ఇక్కడ స్లీపింగ్ లైన్ లో ఇక్కడ అంగ్రక ప్యాటర్న్ అండ్ మనకి ఇక్కడ టాజిల్స్, మనం ఎంతవరకు అయితే చెస్ట్ పార్ట్ టైట్ చేసుకోవాలి అని చెప్పేసి విత్ షెల్స్ తోటి హైలైట్ చేశారు. అండ్ అంబ్రెల్లా వస్తుంది. అండ్ దామన్ లో కూడా స్లీపింగ్ లైన్స్ తోటి మనకి యోక్ దగ్గర ఉన్న ఎంబ్రాయిడరీ చిన్న చిన్న మ్యాంగో బూటీస్ అనేది ఇచ్చారు. అండ్ లైనింగ్ అయితే లేదు, బట్ క్లాత్ అనేది చూడండి, నేను చేతి పెట్టిన క్లాత్ అయితే కనిపి మన బాడీ అయితే కనిపించట్లేదు. కాటన్ ప్యాంట్ అనేది వస్తుంది. బ్యాక్ కూడా ఫ్రిల్స్ చెక్ చేస్తే చాలా గేరా ఉంటుందండి.
హ్మ్.
M to double X L all sizes are available. And dupatta కనుక చెక్ చేస్తే లెంత్ అయితే నో ఇష్యూ అండి. మనకి ఫ్లోరల్ గా ఎలా అయితే ఇక్కడ ప్రింట్స్ అనేది ఇచ్చారో అదే థ్రెడ్ వర్క్ విత్ గోటాపట్టి లేస్ అనే థ్రెడ్ తో ఇచ్చారు.
One triple nine free shipping. మంచి కలర్ అండి combination. Last dress for this video. ఇది ఇటాలియన్ క్రేప్. మనకి ఏంటంటే గ్లాస్ బీడ్స్, ఇంత నీట్ ఫినిషింగ్ అండి. త్రీ లైన్స్ విత్ మనకి నాట్ తోటి పింక్ కలర్ తో హైలైట్ చేశారు. అండ్ మనకి దామన్ నుంచి, అంటే ఇక్కడ దామన్ లో gold జరీ, మన కేరళ చీ sarees ఉంటాయి చూడండి, అలాంటిది స్లీపింగ్ లైన్స్ తో ఇచ్చి ఇక్కడ స్టమక్ పార్ట్ నుంచి మనకి యోక్ దగ్గర చెస్ట్ పార్ట్ వరకు మొత్తం గ్లాస్ బీడ్స్ తో each and every every elephant ని క్రియేటివిటీగా నీట్గా ఉంది.
అవును, sarees.
అండ్ మనకి pure sixty sixty cotton lining అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్, ప్యాంట్ చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అండ్ దుప్పట్టా వచ్చేసి ఇట్లా రష్యన్ సిల్క్ దుప్పట్టా. మనకి ఇక్కడ దుప్పట్టా కూడా ఎలిఫెంట్స్ కి గ్లాస్ బీడ్స్ అనేది ఇచ్చాడు, gold జరీ అనేది వస్తుంది. అండ్ స్ట్రేట్ కట్ లైనింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఫ్లోరల్ గా ఎలిఫెంట్ అనే థీమ్ లాగా ఇచ్చారు. అండ్ ఇది మనకి ఏంటంటే two four double nine free shipping, challenging price. ఇది టూ ట్రిపుల్ నైన్ ఉందండి, but our price is only two four double nine. And ఇన్స్టాలో నా పేజ్ ఉంటుంది అండ్ యూట్యూబ్లో కూడా నా పేజ్ అనేది ఉంది. సో సుమనాస్ డిఎన్డి క్లాతింగ్ అంటే మీరు సెర్చ్ చేయొచ్చు, డైలీ వీడియోస్ అనేది ఉంటుంది. ఇంతవరకు సపోర్ట్ చేసిన కస్టమర్కి, ఈచ్ అండ్ ఎవ్రీ మెంబర్కి thank you so much అండి. అండ్ వన్ థింగ్, లావణ్య గారి video వల్ల నేనైతే చాలా హిట్ అవుతున్నాను లిటరల్ గా. అంటే తన సపోర్ట్ అనేది నాకు చాలా రిసీవ్ అవుతుందండి. ఎందుకంటే స్టాక్ రాగానే చూడండి, స్టాక్ రాగానే సెగ్రిగేషన్, వెంటనే video, video రిలీజ్ అయిపోగానే స్టాక్ కూడా క్లియర్ అయిపోతుంది. Keep supporting Sumanas D and D clothing అండి. Thank you so much, thanks అండి.